ఈ చిన్న చిన్న మామిడికాయలతోటి పచ్చడి పెడతారు తెలుసా? అది ఎక్కడంటే తమిళనాడులో. వీటిని vadu manga లేదా maavadu అని అంటారు. చిన్న చిన్న మామిడి పిందులు అనమాట ఇవి. ఫ్రెష్గా కోసి తీసుకొచ్చాడు ఆయన నాకు, నిన్న తీసుకున్నాను నేను. ఇలా ఒక టెన్ కేజెస్ అయితే తీసుకున్నాను. అలాగా కాడ ఉంటుందన్నమాట. కాడతో ఉండగానే చెట్టు నుంచి కొయ్యాలి. రాలిన పిందులు కూడా అమ్ముతారు, కానీ అవి పచ్చడికి నిలవ ఉండవు. ఇలా ఫ్రెష్గా తీసుకొచ్చినవి అయితేనే మనకి పచ్చడికి నిలవ ఉంటుంది. ఇలా నేను అంటే విడివిడిగా పెద్ద బకెట్ లేదని చెప్పి రెండేసి కేజీలు, ఒక దాంట్లో నాలుగు కేజీలు, ఒక దాంట్లో నాలుగు కేజీలు, ఒక దాంట్లో పెట్టుకుంటున్నాను. పది కేజీలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ నేను క్లీన్ చేయాలన్నమాట. మన ఆంధ్రాలో అయితే ఇవి దొరుకుతాయి, కానీ రుమానియా అని చెప్పి ఒక రకానికి చెందిన కాయలు అయితేనే పనికొస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇలా తీసుకున్నాం కదా ఈ కాయల్ని, వీటిని ఆ కాడ కొంచెం ఉంచే కట్ చేయాలి. అప్పుడే పచ్చడి పోకుండా నిల్వ ఉంటుంది అనమాట. ఇది ఈజీ కూడా, దీంట్లో ఎక్కువ నూనె కూడా పట్టదు. రెండే రెండు స్పూన్లు, మహా అయితే మూడు స్పూన్లు నూనె వేస్తాం. అది కూడా క్యాస్టర్ ఆయిల్ వాడతాం, మామూలు నూనె కాదు. కానీ హెల్త్కి మంచిది. ఇందులో కారం నూనె అవి ఎక్కువ ఉండవు, తక్కువే ఉంటాయి బాగాను. అందువల్ల మంచిదే, తినవచ్చు. బీ ట్వెల్వ్ అది ఎక్కువ ఉంటుంది దీంట్లో. జీడితో సహా తింటారనమాట. లోపల జీడి ముదరదు కదా, దాంతో సహా తింటారు. ఇప్పుడు అలా కాడలను మాత్రం మీరు కత్తితోనైనా కట్ చేయొచ్చు, అదే కత్తెరతోటి లేదు మీరు చేతితోటైనా చిన్నది ఉండేలాగానే చూసి కట్ చేసుకోవాలి. దెబ్బ తగలకుండా ఉండాలన్నమాట వాటి కాయలకి. కొన్నిటికి కాడలు లేవు, అలాంటివి మామూలుగా వేసేసుకోవచ్చు. మిగిలినవన్నీ కూడా శుభ్రంగా తీసుకుని ఇదిగో ఇలా కత్తెరతో కూడా మీరు కట్ చేసుకుంటే నీట్గా వస్తాయన్నమాట. మొత్తం నేను అవన్నీ ఆ పది కేజీలు అలాగా శుభ్రం చేసి మొత్తం అన్నీ ఉంచాను. ఎందుకంటే చాలా వర్క్ ఉంటుంది దీనికి. మన ఆవకాయ కాయ తక్కువ రేటు, ప్లస్ దానికి పెట్టే పదార్థాలకు ఎక్కువ రేటు ఉంటుంది. కానీ ఇది కాయ ఎక్కువ రేటు, దీంట్లో వేసే పదార్థాలు తక్కువ ఉంటాయన్నమాట. ఇప్పుడు అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను నేను మొత్తం అన్నీ కూడా. ఇప్పుడు క్లీన్ చేసినవన్నీ కూడా కడుక్కోవాలి ఫస్ట్. యాజ్ it is మనం మామిడికాయ ఎలా కడుగుతాం ఆవకాయకి అలాగే కడుక్కోవాలి మొత్తం అంతా కూడా. ఇంకా నాలుగు కేజీలు ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేయాలి. చేసాను మొత్తం మీద ఇలా అన్నీ కూడా విడివిడిగా, అంటే కేజీలు లెక్క తెలియాలి వేయడానికి అందులో కారం అవన్నీ అని చెప్పి విడివిడిగానే వేసుకున్నాను నేను. మొత్తం అన్నీ కడిగి అంతా కూడా అంతా శుభ్రంగా కడుక్కోవాలి. కాస్త నీళ్ళు పోసి మట్టి అది ఉంటాయి కదా కింద అవి వేస్తారు, అందువల్ల బాగా శుభ్రంగా కడుక్కొని మనం ఉంచుకోవాలి. మీకు కనుక అంటే ఆంధ్రాలో మీకు రుమానియా దాని ఆ జాతికి చెందిన కాయ పిందె దొరికితే మాత్రం మీరు పెట్టుకోవాలి. ఇది కూడా మీరు మార్చి నెలాఖర ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అయిపోతాయి ఈ కాయలు, మళ్ళీ దొరకవు. తర్వాత కాయ ముదిరిపోయి ఈ పిందెలు రావన్నమాట. ఉన్న పచ్చడికి పనిచేయదు, పెద్దవైపోతాయంట. సైజు చిన్నదని, ఒడు అంటే చిన్నదని అర్థం. మాంగా అంటే మామిడికాయ, మా మా ఒడు అన్నా కూడా మా అంటే మామిడికాయ అని అర్థం అనమాట తమిళ్లో. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా క్లీన్ చేసుకున్నాను, చాలాసేపే పట్టింది. ఇప్పుడు క్లీన్ చేసినవన్నీ తీసుకెళ్ళి ఒక బెడ్షీట్ మీద అయితే కొలుచుకున్నాను నేను గిన్నెతోటి. అందువల్ల బెడ్షీట్ తోటి బెడ్షీట్ పైన వేసేసి కాసేపు ఎండలో వేయకూడదు, జస్ట్ తడి అంతా పోయేలాగా మనకు కావాలి కాబట్టి నీడలో కాసేపు ఆ నీళ్ళన్నీ పోయిన తర్వాత వరకు ఉంచి తర్వాత మనం మామిడికాయకి ఆవకాయకి ఎలా పడతామో అలాగే శుభ్రంగా గుడ్డతోటి తుడిచేసి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలాగా బకెట్లలోకి నేను బాగా ఆరిపోయిన తర్వాత తీసుకున్నాను. అంటే నాకు లెక్క తెలియడం కోసం రెండు ఒక దాంట్లో, నాలుగు నాలుగు ఒక దాంట్లో తీసుకున్నాను అనమాట. ఈ పచ్చడి మూడు వెరైటీస్గా కూడా పడతారు. అంటే ఫస్టే అన్నీ కలిపేసి వేయటం ఒకసారి, అంటే ఉప్పు కారం నూనె అన్నీ. ఇదిగో ఇప్పుడు నేను ఉప్పు అంటే గట్టి ఉప్పు ఎండలో పెట్టుకుని ఇలా ఆడి తీసుకొచ్చాను. దీంట్లో మనం క్యాస్టర్ ఆయిల్ వేస్తారని చెప్పాను కదా, క్యాస్టర్ ఆయిల్ తీసుకున్నాను. అంటే ఆ ముక్కలకి నూనె ఉప్పు కారం పట్టడానికి ఫస్ట్ వేస్తారనమాట. కేజీకి ఒక స్పూన్ వేసుకుంటే చాలు, రెండు కేజీలకి రెండు స్పూన్లు అంతే. నూనె లేకుండానే నీళ్ళలా ఉంటుందన్నమాట ఈ పచ్చడి. మీరు నీళ్ళ తోట పచ్చడి అని అనుకోవచ్చు, కానీ చాలా బాగుంటుంది. మజ్జిగలోకి నంచుకొని తింటారు. అలాగే ఉప్పు వచ్చి ఒక కిలోకి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే ఉప్పు వేసుకోవాలి. మీరు ఎప్పుడు ఏది ఎలా చేసుకున్నా ఇదే లెక్క, వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉప్పు. అలాగే దానికి నేను రెండు కిలోలు కాబట్టి one twenty five one twenty five రెండు వన్ ట్వంటీ ఫైవ్లు వేసుకున్నాను అనమాట. దాంట్లో కొద్దిగా పసుపు పసుపు యాడ్ చేస్తారు ఇక్కడ. పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు రెండు స్పూన్లు అలా సరిపోతుంది అనమాట. ఇవి ఇలా కుదుపుకోవాలన్నమాట. ఇప్పుడు నూనె, ఉప్పు, పసుపు అన్నీ కూడా ఆ కాయలకి పూర్తిగా పట్టాలి. చేత్తో కూడా కలపచ్చు, కానీ తడి లేకుండా చూసుకోవాలి. మన ప ఏ పచ్చళ్ళు పట్టినా తడి లేకుండానే కదా చూసుకోవాలి. తడి ఉంటే చెడిపోతాయి కాబట్టి తడి లేకుండానే చేతితోటి కూడా కలుపుకోవచ్చు. మొత్తం అంతా అలా కలిసేలాగా ఉప్పు, పసుపు, నూనె అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకుని అప్పుడు మనం ఒక గ్లాస్ బాటిల్ లేదంటే ఒక ప్లాస్టిక్ డబ్బాలోనైనా సరే స్టోర్ చేసుకుంటే దాంట్లో వేరే ఏం కలపాలో నేను చెప్తాను. ఇప్పుడు ఇది ఐదు రోజులు మనం కదపకుండా ఉంచేసి రోజు మార్నింగు ఈవినింగు కొంచెం కుదుపుతూ ఉండాలి. అప్పుడు అది నీళ్ళు ఊరుతుంది అనమాట. ఇప్పుడు మనం డైరెక్ట్గా కలిపేసుకునేది అంటే ఆ రోజే అన్నీ కలుపుకునేలాగా ఒక నాలుగు కేజీలు అయితే కలిపేస్తున్నాను. అందులో చెప్పాను కదా, ఒక కేజీకి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉప్పు, కొద్దిగా నాలుగు స్పూన్లు పసుపు, అలాగే వంద గ్రాములు కారం, ఒక కేజీకి వంద గ్రాముల కారం, అలాగే ఆవాలు కూడా మనం నూరుకుని సెవెంటీ ఫైవ్ గ్రామ్స్, కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు, కానీ ఉప్పు కారం ఎప్పుడు మూడో రోజున అడ్జస్ట్ చేసుకుంటాం కాబట్టి తక్కువైనా ఎక్కువైనా ఎక్కువైతే కష్టం కాబట్టి తక్కువ వేసుకుని తర్వాత మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆ లెక్క ప్రకారం నేను ఇప్పుడు ఆ కాయలన్నీ కలిపేస్తున్నాను అనమాట. ఇంతే, ఇలా మనం నాలుగు కేజీల కాయలని అయితే నేను డైరెక్ట్గా కలిపేసాను. తర్వాత ఊరిన తర్వాత వేరే కలిపిన కాయలు ఉన్నాయి కదా, అవి వేరే కలుపుకుంటాను నేను కారం తర్వాత ఆవపిండిని. ఇప్పుడు మాత్రం ఇందులో కారం, ఆవపిండి, నూనె కొద్దిగా, అలాగే ఉప్పు, పసుపు కలిపేసాను అనమాట. అంటే ఇది ఎలా ఉంటుంది అది ఎలా ఉంటుంది డిఫరెన్స్. ఈ పాతకాలంలో అలాగా ఫస్ట్ ఉప్పులో నానబెట్టి తర్వాత కలిపేవారంట. ఇప్పుడు ఎక్కువ అన్నీ మొత్తం ఒకేసారి కలిపేస్తున్నారు. సరే అది ఆ మెథడ్ చూపిందా ఈ మెథడ్ చూపిందామని కలిపాను అనమాట. ఇప్పుడు ఇలా మనం వాటన్నిటికీ పట్టేలాగా కొంచెం అలా కుదిపేసి సెట్ చేసేసి ఒక ఐదు రోజుల పాటు అలా పొద్దున్న సాయంత్రం కుదుపుతూ ఉండాలి. మనకు అలా ఆ ఊట ఊరుతుందనమాట. ఇలాగా ఒక మూడు రోజుల తర్వాత అయితే నేను మీకు తీసి చూపిస్తాను, ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఇప్పుడు ఇలా అంతా సెట్ అవ్వాలి, లోపల ఆ పొడి అంతా వెళ్ళి సెట్ అవ్వాలన్నమాట. మూడు రోజుల తర్వాత ఇప్పుడు ఇదిగో ఇలా వచ్చినాయి అనమాట నీళ్లు. మనం ఓన్లీ ఉప్పు కలిపాం కదా, పసుపు, అవి అలా నీళ్లు ఊరుతాయి అనమాట. ఇంకా ఊరుతాయి, ఇంకా ఐదు రోజులకి అలా వడిలిపోయినట్టు అయిపోతాయి. ఇప్పుడు ఈ కారం ఉంది చూసారా, కలిపే మనం డైరెక్ట్గా, అది కూడా అలాగే ఊరింది కొద్దిగా. ఇది త్రీ డేస్కి అనమాట. తర్వాత మళ్ళీ ఫైవ్ డేస్కి ఎలా ఉంటుందని చూపిస్తాను. ఈ ఫైవ్ డేస్ తర్వాత చూస్తే కనుక మనకి బాగా నీళ్ళు వచ్చేసి కనపడతాయి. చూడండి, మీకు బాగా వచ్చినాయి, ఇంకా నీళ్ళు వచ్చినాయి అనమాట ఎక్కువ. ఇలా రావాలి, అలా ఊట రావాలన్నమాట. ఇప్పుడు ఇదే ప్రొసీజర్ అనమాట. కేజీకి లెక్క చెప్పాను కదా నేను, అదే లెక్క ప్రకారం మీరు అన్ని పొడిలు యాడ్ చేసుకోవడమే అందులో కూడా. అంటే ఇది ఒక మెథడ్, అదొక మెథడ్ అనమాట. ఇది వరకు అలా పట్టేవారంట. ఇప్పుడు ఈ రెండు దాంట్లో కూడా నేను తర్వాత యాడ్ చేస్తాను నేను. ప్రస్తుతానికైతే అలా ఉప్పు నీళ్ళు అలా ఊరు ఉన్నాయన్నమాట మనకి. ఆ కాయ ఎలాగా వడిలిపోవాలి. ఇప్పుడు ఇది మనం మొత్తం అంతా కలిపేసాం కదా, అది చూద్దాం ఎలా ఉందని. ఇది మొత్తం అంతా కలిపేసింది కూడా సేమ్ మీకు ఒకటి వచ్చేసింది చూసారా బాగాను. అదనమాట. టేస్ట్ బాగుంటుంది. మజ్జిగలోనే కలుపుకుంటారు, మామూలుగా అన్నంలో కలుపుకుని అయితే ఇక్కడ తినరు. ఇది ఇప్పుడు నేను వాటికి కూడా కలిపేస్తాను ఈరోజు, కానీ మీకు చూపించట్లేదు, వీడియో బాగా లెంత్ ఎక్కువైపోతుందని. కలిపిన తర్వాత మీకు చూపిస్తాను ఎలా ఉందని చెప్పి. ఇప్పుడు అలాగే ఉప్పు కారం వీటికి కూడా కలిపేసాను మొత్తం. సేమ్ అలాగే ఉంటుంది, పెద్ద ఏం తేడా ఉండదు, కానీ అలా పెట్టేవారు అనమాట పాతకాలంలోని. ఓకే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు వీలైతే ఆంధ్రాలో ఏమన్నా రుమానియా కాయ ఇది దొరికితే నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ ఇయర్ దొరకదు, ఛాన్స్ లేదు, దొరికితే పట్టండి. ఇంతేనండి ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఈ పచ్చడి పట్టి చూడండి.